కృపలు దొరుకును సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. సిన్ నో మోర్, ఇకను పాపము చేయకుము అనే అంశము ధ్యానము చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో శాస్త్రులు పరిసయ్యులు ఆయనను శోధించాలని ఆయన యొద్దకు వ్యభిచారములో పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చారు. ద్వితీయ ఉపదేశ కాండము గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఈ విధంగా ఉంది.
ఒక కన్యక అయిన చిన్నది ప్రదానం చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకుని ఆమెతో శయనించిన ఎడల ఊరు గవిని యొద్దకు వారు తీసుకుని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయకపోయినందున ఆమెను తన పొరుగువాని పైన అవమాన అవమానపరిచిన ఆ మనుషుణ్ణి రాళ్లతో కొట్టి చంపాలి అని రాశాడు. ఇద్దరిని, ఆ మనుషుని ఆ స్త్రీని. కానీ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం ఆ స్త్రీని మాత్రమే తీసుకురావటం చూస్తున్నాం. ఇక్కడ సందర్భం ఏమిటంటే ప్రతి వారికి రోషం వచ్చింది. ఇజ్రాయేలులో పాపం ఉండకుండా పరిహరించాలనే రోషంతో వాడు బ్రతుకుతున్నారు. అందుకని చిన్నల మొదలు పెద్దల వరకు కూడాను ఆమెను చంపాలని చెప్పి రాళ్ళు తెచ్చుకున్నారు. అయితే యేసును శోధించడానికి వాళ్ళు ఆమెను యేసయ్య దగ్గర తీసుకొచ్చి, మా ధర్మశాస్త్రం ఇలా చెప్తోంది, నువ్వేం చెప్తావు అని అడుగుతున్నారు. అయితే ప్రభువు మరణశిక్ష విధించద్దు అని చెప్పలేదు. అయితే ఆ రాయి వేసేటువంటి వాడు మొట్టమొదట ఎవరై ఉండాలంటే పాపము లేనివాడై ఉండాలి, పాపరహితుడై ఉండాలి. నీవు పాపివై ఉండి మరొక పాపికి నీవు ఎలా తీర్పు తీర్చగలుగుతావు? కాబట్టి ప్రభువారు ఎప్పుడైతే వారిని మీలో పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయవచ్చు అని చెప్పారో ఏడవ వచనంలో, వారంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. యేసు నేల మీద వంగి ధర్మశాస్త్రాన్ని రాస్తున్నారు. నిర్గమకాండం చెప్పింది ఆయన చే వ్రాత చేత రాతి పలకల మీద పదాజ్ఞలు రాశారు. పదాజ్ఞలే మానవునికి పాపాన్ని తెలియచేసేవి దేవుడిచ్చినటువంటి విధానం. కనుక వారు వెంటనే వెళ్ళిపోయారు, ఎక్కడ వారు అక్కడ ఆమెను శిక్ష విధించకుండా. అక్కడ ప్రభు వారికి ఆమెకి చెప్పింది ఏమిటంటే, అమ్మా ఎవరు నీకు శిక్ష విధింపలేదా? ఎవరు విధించలేదు ప్రభువా, నేను కూడా నీకు శిక్ష విధింపనమ్మా అంటూ నీవు వెళ్ళి ఇక నువ్వు పాపము చేయకము. ఇది మనం గమనానికి ఈ దినం తీసుకోవాలని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. ఇకను పాపము చేయకము, Go and sin no more. నువ్వు వెళ్ళు, ఇక పాపము చేయకుండా జీవించు, పరిశుద్ధంగా జీవించు. దాని అర్థము ఏమిటి అని అనగా, గో అవుట్, నీవు వెళ్ళి stop living in sin, stop living in sin.
పాపము చేయవద్దు అనేది దేవుడు మానవునికి ఇస్తున్నటువంటి ఆజ్ఞ. మానవుడు ప్రాచీన పాపపు స్వభావాన్ని కలిగి తల్లి గర్భం నుండి బయటకు వస్తాడు. కీర్తన యాభై ఒకటిలో కీర్తనాకారుడు దావీదు గారు అంటాడు, నా తల్లి నన్ను పాపములోనే గర్భమున ధరించింది అన్నాడు. అంటే నా తల్లి గర్భములో పిండాకృతిగా నేను రూపుదిద్దుకున్నప్పుడే నా యందు ప్రాచీన పాపపు మానవ స్వభావం ఏర్పడింది. నేను పాపిగా ఈ లోకములోనికి శిశువుగా పుట్టినప్పటికే పాపిగా ఉన్నాను. ఆదాము చేసిన పాపమును బట్టి ఆదామునందున్నటువంటి మానవ జాతి వారి వారి తల్లి గర్భాల నుండి బయటకు వచ్చినప్పుడు ఆదాము యొక్క పాపాన్ని బట్టి పాపిగానే దేవుని చేత పరిగణించబడిన వారు ఈ లోకంలో అడుగుపెడుతున్నారు. కాబట్టి అతని శరీరములో ఆ స్వభావం ఉన్నది. శరీరములో మనమున్నంత కాలము మనము పాపము చేయు ప్రమాదమును కలిగే ఉంటాము, రక్షించబడిన వారమైనప్పటికీ కూడాను. మనం రక్షించబడినప్పుడు మన మీద ఉన్నటువంటి పాపము యొక్క శిక్ష తొలగిపోతుంది. మన శరీరము నుండి పాపపు స్వభావం తొలగిపోదు. శరీరములో ఉన్నంత కాలము కూడా మానవుడు పాపం చేసేటువంటి అవకాశం నిండుగా ఉంది. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో అంటాడు, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై మీకు ఈ మాటలు వ్రాయుచు ఉన్నాను. మీలో ఎవడైనను పాపము చేసిన ఎడల యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద ఉన్నాడు. ఉత్తరవాది అంటే అడ్వకేట్. కనుక మనము శరీరములో ఉన్నంత కాలము కూడా దేవునికి విరోధంగా పాపం చేసే ప్రమాదం ఉంది. కనుక మారు మనసు పొందమనేటువంటి సందేశం వాక్యం తెలియజేస్తుంది. రిపెంట్, రిపెంట్, పశ్చాత్తాపడి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించటానికి పరిశుద్ధాత్మ దేవునికి లోబడటమే క్రైస్తవ జీవితం. దేవుని వాక్యమునకు లోబడి పరిశుద్ధంగా తన ఘటము శరీరమును కాపాడుకుంటూ దేవునికి ఆలయంగా తన శరీరాన్ని అప్పచెప్పి నీతికి అవయవములుగా సాధనములుగా శరీర అవయవములను అప్పచెప్పి జీవించటం.
కనుక దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ప్రతి వాడు, శరీరంలో ఉన్న ప్రతి వాడు శోధించబడతాడు, మరులు కొల్పబడతాడు, ఈడవబడతాడు. అదే కారణం. యాకోబు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం, ప్రతివాడును తన దురాశ చొప్పున మరులు కొల్పబడి ఈడవబడి శోధనలో పడతాడు. శోధన temptation. It's not the test, it is the temptation. Temptation is different, test is different. Temptation is different, test is different. చాలా జాగ్రత్తగా మీరు ఈ వ్యత్యాసం గుర్తించాలి. టెంప్టేషన్ పతనం కొరకు, టెస్ట్ పడిపోకుండా ఉండటం కొరకు. God gives tests and the Satan gives temptations. దేవుడు పరిశోధిస్తాడు. ఎందుకు పరిశోధిస్తాడు అంటే ఆ విశ్వాసి పడిపోకుండా ఉండుట నిమిత్తం పరిశోధిస్తాడు. దేవుడు ఎప్పుడు పరిశోధిస్తాడు? పడిపోడని పరిశోధిస్తాడు. పడిపోతాడా లేదా అని కాదు. ఇతడు పడిపోడు అనేది పరీక్షలో ఉద్దేశం దేవునిది. ఇతడు పడిపోతాడు అనేది సాతాను చేసేటువంటి శోధన, దురాశను బట్టి కలిగేటువంటి శోధన. దురాశ గర్భాన ధరించబడి పాపాన్ని కంటుంది, పాపము పరిపక్వమై మరణమును కంటుంది. కనుక మరణమునకు కారణమైన పాపము, పాపమునకు కారణమైనది దురాశ. ఈ దురాశ స్వభావం desire, desires based on your nature. నీ స్వభావాన్ని బట్టి నీకు ఆశలు కోరికలు వస్తుంటాయి. అవి దేవుని నుండి కలిగినవా కాదా, దేవుని నుండి కలిగినవా కాదా పరీక్షించుకోవాలి. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఇలా ఉంది, ఈ ప్రేరణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు. కొన్ని ప్రేరణలు మనలో దేవుని వలన కలిగినవి కాదు అనేది మనం సులువుగా గుర్తించవచ్చును. మనం సులువుగా గుర్తించవచ్చును. ఎందుకంటే దేవుని వలన కలిగిన ప్రేరణ, సాతాను వలన కలిగిన ప్రేరణ, అంతరంగములోని పాపపు స్వభావం వలన కలిగిన ప్రేరణ. కనుక ఈ ప్రేరణ దురాశతో కూడినదై ఉన్నప్పుడు దానిని వెంటనే సిలువకు అప్పగించవలెను.
కనుక నీ ఓన్ డిజైర్స్ వలననే శోధన వస్తుంది. Without desire there is no temptation. నీవు దేనికి అత్యధికంగా ఆసక్తి చూపుతావో దాని నుంచే సాతానుడు నిన్ను శోధిస్తాడు. దేనిని అత్యధికంగా నువ్వు ప్రేమిస్తావో దాని ద్వారానే నువ్వు శోధనకు గురవుతావు. అందుకనే ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞను గురించి మాట్లాడుతూ దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నేనే దేవుడను. నీవు దే విగ్రహాన్ని చేసుకోకూడదు అన్నప్పుడు not only the stone or the wood, చెక్క రాతివి మాత్రమే కాదు, నీకు నీవే విగ్రహము. విగ్రహము అనగా నీవు ఎక్కువగా ప్రేమించున్నది, ఆరాధించున్నది. ఒక మానవుడు తనను తాను ఎక్కువ ప్రేమించుకొని ఆరాధించుకుంటాడు దేవుని కంటే ఎక్కువగా. ఏదైనా వనంలో జరిగింది అదే. ఆదాము దేవుని కంటే తనను ఎక్కువ ప్రేమించుకొని దేవుని కంటే తనను తాను ఎక్కువగా హెచ్చించుకున్నాడు. సాతాను చేసిన పాపమే ఆదాము కూడా చేశాడు. తాను కూడా దేవుని వలె అవ్వాలనుకున్నాడు. కనుక దేవుడిచ్చిన పోలిక స్వరూపాలతో సంతోషపడకుండా దేవుడంతటి వాడు కావాలనుకున్నప్పుడే ఆదాము పాపంలో పడ్డాడు. దురాశ దురాశ గర్భం ధరించింది, పాపాన్ని కంది, పాపం పరిపక్వమైంది, మరణం వచ్చింది. కాబట్టి వాక్యం చెప్తున్నది ఏమిటంటే, your desires must be notified and observed. నీ యొక్క కోరికలు, నీ ఆశలు, నీ ఉద్దేశములు, నీ తలంపులు, వాటిని నీవు పరీక్షించాలి. Unless until you filter, unless until you test your thoughts, don't go for the actions. నీవు ఏ విధమైనటువంటి క్రియకు ఉపక్రమించకూడదు. Desires based on your sinful heart and the nature. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం పాపము కలిగి, అనగా స్వభావాన్ని కలిగి లోకంలో జీవించాం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు వచనంలో ప్రభు అంటారు, నన్ను వెంబడింపగోరువాడు తన సిలువను ఎత్తుకొని తనను ఉపేక్షించుకొని నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. Take up the cross. మనం సిలువను ఎత్తుకోవాలి. మనము సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించాలి. ఎప్పుడైతే నువ్వు సిలువను ఎత్తుకుంటావో, నీవెప్పుడైతే సిలువను ఎత్తుకుంటావో జరిగేది ఏమిటి అని అనగా, నీవు తలంపు స్థాయిలోనే పాపాన్ని గ్రహిస్తావు, కంట్రోల్ చేస్తావు, ఒప్పుకొని క్షమాపణ కోరుకుంటావు, క్రియలోనికి ప్రవేశించకుండా ఆపుకొనగలుగుతావు.
కనుక give up to the cross, సిలువకు నిన్ను నీవు అప్పగించుకోవాలి. సిలువపై క్రీస్తు యొక్క శరీరం ఏ విధంగా మేకులపై గుచ్చబడి ఉండి కదలనిదిగా ఉన్నదో, అలాగే నీ శరీరము పాపముకు నో అని చెప్పేదిగా ఉండాలి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనం అంటాడు, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు కానీ ఆత్మచేత శరీర క్రియలు చంపితే మీరు జీవిస్తారు అన్నాడు. ఎస్, మనము జీవించినట్లుగా ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి అంటే you need the power of the Holy Spirit to control your physical lust. నీ శరీర క్రియలను నియంత్రించడానికి పరిశుద్ధాత్మ శక్తి క్రిందకు నీవు రావాలి. దేవుని వాక్యపు శక్తి క్రిందకు నీవు రావాలి. దానిని నువ్వు ఆశ్రయించాలి. దివారాత్రము దాన్ని నువ్వు ధ్యానించాలి. నీ హృదయంలో దేవుని వాక్యమునకు పరిపూర్ణమైన చోటును నీవు ఇవ్వాలి. కొలసి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం అంటాడు, భూమి మీద ఉన్న మీ అవయవాలు, మీ అవయవాలంటే మనం ఏమనుకుంటాం? శరీర అవయవాలు అనుకుంటాం. కాదు, మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, దురాశ, కాముకత్వము, ధనాపేక్ష అనే విగ్రహారాధన, వీటిని చంపేయండి. Kill them. John MacArthur kill the sin in you అని ఒక వర్తమానం ఇచ్చారు. మన జీసస్ ఫ్రెండ్స్లో అది ప్రజెంట్ చేస్తున్నాం. Sin the kill sin kill the sin in you. నీ యందు ఉన్న పాపాన్ని చంపే. Kill it, don't make it to raise up. దాన్ని లెగనియవద్దు, అణిచివై చంపివేయండి. కనుక క్రీస్తు సిలువ వేయబడినట్టు నీవు సిలువకు అప్పగించుకోవటం అంటే సిలువకు అప్పగించబడి అతకబడి ఉండు. Don't come into the world, be on the cross in the issue of the sin. పాపం విషయంలో సిలువపై ఉండు అన్నాడు. కొలసి పత్రికలో పౌలు గారు ఇంకా రాస్తూ మూడో అధ్యాయం ఏడో వచనం అంటాడు, కోపము, ఆగ్రహము, దుష్టత్వం, దూషణ, బూస్తులు విసర్జించండి, అబద్ధం ఆడకండి అని అన్నాడు. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఇలా ఉంది, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసేశారు. క్రీస్తు యేసు సంబంధి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వాడు తన శరీర ఇచ్చలని తనకున్నటువంటి దురాశల్ని సిలువ వేశాడు. లెగనివ్వడు, దాన్ని రానివ్వడు, నడవనివ్వడు, సిలువకు కొట్టి ఉంచాడు. అంటే he won't operate them అని అర్థం. ఐదు పదహారులో అంటాడు గలతీ పత్రికలో, ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు శరీర ఇచ్చలుంటాయే వాటిని మీరు ఎన్నటికీ నెరవేర్చరు అన్నాడు.
గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనంలో ఆత్మ ప్రకారం నడుచుకునటం వల్ల మీరు జీవిస్తారు అని అంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పదిహేనులో నన్ను ప్రేమించిన ఎడల మీరు నా ఆజ్ఞలు గైకొనండి అంటాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన యొక్క అలవాట్లు కాదు మార్చబడాల్సింది, మన అంతరంగం మార్చబడాలి. మనం అలవాట్లను మార్చుకుని మనం మారు మనసు పొందామనుకుంటాం. మారు మనసు పొందడం అంటే అంతరంగంలో మార్పు, నూతన స్థితిలో ఎదుగుట, ప్రాచీన స్థితిని పతనావస్థకు తీసుకుని పోవటం, శరీరమును ఆస్పాదం చేసుకొనక ఆత్మకు లోబడి జీవించటం, ప్రకృతి సంబంధిగా కాక శరీర సంబంధిగా కాక ఆత్మ సంబంధిగా జీవించటం. గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో శరీర క్రియలు స్పష్టంగా చెప్పబడ్డాయి, వాటన్నిటిని విసర్జించటం, దూరంగా జరగటం. ఆత్మఫలాలు చెప్పబడ్డాయి, వాటిని హత్తుకొని బ్రతకటం, వాటిని హత్తుకొని బ్రతకటం, వాక్యాన్ని హత్తుకొని బ్రతకటం, వాక్యాన్ని నెరవేరుస్తూ వెళ్ళటం. నీటి కాలములో ఎవరిని నాటబడినది ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు ఎలా ఉంటుందో అలాగే విశ్వాసి దేవుని వాక్యమనేటి నీటి ఊటన నాటబడినదై ఆకువాడక తన కాలముందు ఆత్మ ఫలములు ఇచ్చేవానిగా ఉండాలి. Sin no more, go out and sin no more. నీవు వెళ్ళిన తర్వాత ఇక పాపములో జీవించవద్దు. Come out of the sin, live in holiness, live in righteousness. నీతిలో పరిశుద్ధతలో నీ శరీరమును నీ ఘటమును కాపాడుకో, అది దేవుని చిత్తమై ఉన్నదని వాక్యం జ్ఞాపకం చేస్తాను. ఈ సమయంలో దేవుని వాక్యం ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను. రాళ్లతో కొట్టి ఆమెను చంపాలని వచ్చిన వారందరూ కూడా దేవుని వాక్యము వారిని పాపులని నిర్ధారించగా వారు వెనకకు తిరిగి వెళ్ళిపోయారు. ప్రభువు ఆమెకు శిక్ష విధించలేదు. ప్రభువు మానవులకు శిక్ష విధించాలనే కోరికతో లేడు ఆయన. ఆయన వారిని క్షమించాలనే ఆశతోనే ఉన్నాడు. అందుకొరకు తాను శిలువపై తన ప్రాణాన్ని ఇచ్చాడు. మానవునికి బదులుగా తన ప్రాణాన్ని ప్రభు శిలువపై దేవునికి అర్పించి, శిలువ శిక్షను భరించి, శిలువ శిక్షను సంపూర్తి చేసి, దేవుడు పరలోకము నుండి కృమ్మరించిన అగ్నిని భరించి మనుషులకు రక్షణ ఇచ్చాడు. కనుక రక్షించబడిన విశ్వాసులమైన మనము పాపములో నివసించకుండా ఉండటం కొరకు మనము శిలువ ఎత్తుకొని ఆయనను వెంబడించాలి.
ఆయనను వెంబడిస్తున్నారు, సిలువ ఎత్తుకోవటం లేదు. అందుకనే పడటం లెగటం పడటం లెగటం అవుతారు, ఉత్తీర్ణత రావటం లేదు, పాపం పైన జయ జీవితం రావటం లేదు. కారణం ఏంటంటే సిలువను ఎత్తుకోవటం లేదు, చంపివేయటం లేదు దాన్ని అక్కడ. కనుక kill it when it was in thoughts only. Don't encourage your bad thoughts to come into the action. క్రియారూపం దాల్చేటట్టుగా నీ చెడు తలంపులను నీవెన్నడు ఎదగనివ్వద్దు, పెదగనివ్వద్దు, తుంచివేయి అక్కడే. పరిశుద్ధాత్మ దేవుడు నీ నీ నీకు అటువంటి అలారం ఇస్తున్నాడు, సెన్స్ ఇస్తున్నాడు. కాబట్టి నిన్ను నీవు జాగ్రత్త చేసుకో. ప్రభువా నన్ను క్షమించు అని నీవు అడిగితే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. పశ్చాత్తాపడు, ప్రభు యొక్క క్షమాపణ కోరు, పరిశుద్ధతలోనికి నడువు. యెహెజ్కేలు ఏ విధంగా అయితే పాదములు, మోకాళ్ళు, నడుము, శిరస్సు వరకు ఆ యొక్క ప్రవాహంలోనికి వెళ్ళాడు, అలా ఆత్మ యొక్క ప్రవాహంలోనికి నీవు జొరబడు, పాపాన్ని జయించు. Go out and sin no more. నువ్వు సమాజంలోనికి వెళ్ళినప్పుడు పాపము నందు నివసించక పరిశుద్ధత యందు జీవించు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.